ఆ జిల్లాలో గులాబీ పార్టీకి ఇప్పుడు ఆయనే పెద్ద దిక్కు. రోజు రోజుకి ఖాళీ అయిపోతున్న పార్టీని కాపాడుకోవడానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. గ్రామ స్థాయిలో బలంగా ఉన్న క్యాడర్ పార్టీని వీడకుండా భరోసా ఇస్తున్నారు. ఒకవైపు తన సొంత నియోజకవర్గంలో క్యాడర్ని కాపాడుకుంటూనే మరొక వైపు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు పార్టీ మారకుండా అడ్డుకట్ట వేస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పార్టీకి అన్నీ తానే వ్యవహరిస్తున్న ఆ ఒకే ఒక్కడు ఎవరో ఈ స్టోరీలో చూద్దాం.
కేడర్ పార్టీ వీడకుండా మాజీ మంత్రి భరోసా, సొంత నియోజకవర్గంతో పాటు జిల్లాపై ఫోకస్. గులాబీ పార్టీకి జిల్లాలో ఒకే ఒక్కడు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ లో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ఒకే ఒక్కడిగా మారారు. పార్టీ క్యాడర్ని కాపాడుకునేందుకు ఒంటరి పోరాటం చేస్తున్నారు ఆయన. సొంత నియోజకవర్గం బాల్కొండ పార్టీ బాధ్యతలతో పాటు ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ క్యాడర్ను కాపాడుకునే బాధ్యత తన భుజస్కంధాలపై వేసుకున్నారు. స్థానిక సంస్థలు, పంచాయతీ ఎన్నికలు వస్తున్న తరుణంలో పార్టీ పరిస్థితి మరింత దిగజారకుండా జాగ్రత్త పడుతున్నారు ప్రశాంత్ రెడ్డి. గ్రామీణ స్థాయిలో బలంగా ఉన్న గులాబీ క్యాడర్ ఇతర పార్టీల్లోకి వెళ్లకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మేరకు కార్యకర్తలకు, ద్వితీయ శ్రేణి నాయకులకు భరోసా ఇస్తున్నారాయన. ఇన్నాళ్లు గులాబీ పార్టీకి కంచుకోటలా ఉంది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మొన్నటి వరకు కళకళ్లాడిన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు ఇప్పుడు వెలవెలబోతున్నాయి. మొత్తం 9 నియోజకవర్గాల్లో కేవలం 2 అసెంబ్లీ సీట్లు మాత్రమే గులాబీ పార్టీ గెలిచింది. బాల్కొండ నుంచి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి గెలుపొందగా, బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలిచారు. పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటారనుకున్న పోచారం కూడా ఇటీవల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో ఇప్పుడు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కి ఒకే ఒక్కడిగా మారారు. మొదటి నుంచి వేముల ప్రశాంత్ రెడ్డికి బీఆర్ఎస్ లో మంచి గుర్తింపు ఉంది. గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ వద్ద సాన్నిహిత్యం కూడా ఉంది. ప్రశాంత్ రెడ్డి తండ్రి వేముల సురేందర్ రెడ్డి పార్టీకి చాలా సేవలు అందించారు. అంతేకాదు కేసీఆర్ కు చాలా దగ్గర మనిషి కూడా. అందుకే ప్రశాంత్ రెడ్డికి మొదటిసారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఎంతో ప్రాముఖ్యత గల mission Bhagiratha project vice chairman గా అవకాశం కల్పించారు కేసీఆర్. 2018లో రెండోసారి ప్రభుత్వం ఏర్పడినప్పుడు మంత్రి పదవిని కట్టబెట్టారు. పార్టీ వ్యవహారాల విషయంలో కూడా ప్రశాంత్ రెడ్డికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. వైపు అధిష్టానం పనుల్ని చక్కదిద్దుతూనే మరోవైపు మంత్రిగా పనిచేస్తూ వచ్చారు ప్రశాంత్ రెడ్డి. పార్టీ పనుల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ నియోజకవర్గం ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వచ్చారు. దానికి తోడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అన్ని నియోజకవర్గాలపై ఆయన పట్టు సాధించారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలై ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయినప్పటికీ బాల్కొండలో మాత్రం వేముల ప్రశాంత్ రెడ్డి మరోసారి గెలిచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన కేవలం తన నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కాకుండా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 9 నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితిపై ఫోకస్ పెట్టాల్సిన పరిస్థితి.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రోజురోజుకు పార్టీని వీడుతోన్న వారి సంఖ్య ఎక్కువ అవుతోంది. ద్వితీయ శ్రేణి నాయకులు చాలా మంది ఇప్పటికే పార్టీ మారారు. దీంతో వలసలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రశాంత్ రెడ్డి రంగంలోకి దిగారు. మొదటి నుంచి అందరితోనూ కలివిడిగా ఉండే వేముల ఇప్పుడు పార్టీని బలోపేతం చేయడాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారాయన. పార్టీలో కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. అధికార పార్టీని ఇరుకును పెట్టేందుకు ఎప్పటికప్పుడు నియోజకవర్గంలో బీఆర్ఎస్ క్యాడర్తో నిరసన కార్యక్రమాలు చేయిస్తున్నారు. ఇటీవల సబితా ఇంద్రారెడ్డిపై సీఎం వ్యాఖ్యలకు నిరసనగా పార్టీ ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడంతో బాల్కొండ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్ని చేపట్టారు. ఇలాంటి కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల్లో చేసి అధికార పార్టీపై ఒత్తిడి తెచ్చేలా అందరితోనూ మాట్లాడుతున్నారు ప్రశాంత్ రెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నన్ని రోజులు కామారెడ్డి జిల్లాపై పెద్దగా ఫోకస్ పెట్టని వేముల ఇప్పుడు ఆ జిల్లా పార్టీ బాధ్యతల్ని కూడా చూసుకుంటున్నారు. జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలతో పాటు ప్రధాన నాయకులు తమకు ఏ సమస్య వచ్చినా ప్రశాంత్ రెడ్డిగా చెప్పుకుంటున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మిగిలిన ఏకైక బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. కేసీఆర్ కుటుంబంతో ఉన్న అనుబంధంతో పాటు పార్టీలో మొదటి నుంచి మంచి ప్రాధాన్యత ఉండడంతో ఆయన పార్టీ మారే పరిస్థితిలో లేరు. అయితే పార్టీలో మిగిలిన ఏకైక నాయకుడు ప్రశాంత్ రెడ్డి టార్గెట్గా బాల్కొండ నియోజకవర్గం అధికార పార్టీ నేతలు దూకుడు పెంచారు. ఇటీవల అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య స్థానిక సమస్యలపై నియోజకవర్గంలో యుద్ధ వాతావరణం నెలకొంది. నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకులు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని బీఆర్ఎస్ ఆందోళన చేయగా దాడులు ప్రతిదాడులు చోటు చేసుకున్నాయి. ఈ వ్యవహారంలో గులాబీ కార్యకర్తలపై చాలా కేసులు నమోదయ్యాయి. తనను ఎలాగైనా దెబ్బతీయాలని ఇలాంటి అక్రమ కేసులు పెడుతున్నారని, ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కు తగ్గనని మాజీ మంత్రి తన సన్నిహితుల వద్ద చెప్పినట్టు సమాచారం. వేధింపులకు గురి చేస్తున్న వారి పేర్లు రెడ్ డైరీలో రాసుకుంటున్నానని, సమయం వచ్చినప్పుడు వాళ్ళ లెక్కలు తేలుద్దామని కార్యకర్తలకు నాయకులకు భరోసా ఇస్తున్నారట ప్రశాంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వంపై తక్కువ కాలంలోనే వ్యతిరేకత వచ్చిందని, ఈ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉంటుందని కార్యకర్తలకు మనోధైర్యం ఇస్తున్నారట. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు ఎక్కువ సంఖ్యలో గెలుచుకోవాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పార్టీ క్యాడర్ను మాజీ మంత్రి వేముల సమాయత్తం చేస్తున్నారట. మరి ఒకే ఒక్కడి ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది చూడాలి.